వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం. vishnu puranam చెప్పుకుంటున్నాం. ఇవాళ రెండో భాగంలోకి వచ్చాం. బ్రహ్మ సృష్టి ఏ రకంగా జరిగింది, బ్రహ్మదేవుడు ఎలా భూలోకంలోకి వచ్చాడంటే సృష్టి క్రమం ఎలా ప్రారంభమైందో వింటున్నాము. ఆదివరాహ స్వరూపంతో విష్ణుమూర్తి భూమిని జలాలలోంచి ఉద్ధరించాడని చెప్తున్నారు. భూమిని సముద్రంలోంచి ఉద్ధరించిన తర్వాత మళ్ళీ బ్రహ్మరూపుడై సకల నదీ సముద్ర పర్వత ద్వీపాలను, సురాసుర నరపితృలోకాలను, గరుడ గంధర్వ విద్యాధర పశుపక్షి మృగాది నానావిధ భూత సమూహమును మునుపటి సృష్టిలాగే సృష్టించి తగిన గుణరూప స్వభావ చేష్టలు కలిగించాడు అని చెప్పగా మైత్రేయుడు విని, గురుదేవ, బ్రహ్మ సృష్టి నువ్వు సంగ్రహంగా చెప్పావు, దాన్ని వివరంగా చెప్పమని అడుగుతున్నారు. అయితే ఇప్పుడు పరాశరులు చెప్తున్నారు, బ్రహ్మ ప్రజాపతి అయి నాలుగు ముఖాలవాడు రాజసగుణ ప్రభావుడు అయి సృష్టిని ధ్యానిస్తూ ఉండగా తమోమయము, తమో మోహము, మహామోహము, తమిశ్రము, అంధతమిశ్రము అని ఐదు జగాలకు ముఖ్యభూతములుగా ఆవిర్భవించాయి. ఐదు రకాల ప్రపంచాలు పుట్టేయట. అవి సక్రమమైన సృష్టికి సాధనాలు కాలేదు. అంతటా ఆత్మజ్ఞాన అజ్ఞానాలలో తామసమైన తిర్యధ్యానం తిర్యక్రోశమైనటువంటి పశుపక్ష్య పశువులు మృగాలు పుట్టేయట. మొదట మనం పుట్టలేదు, అజ్ఞానంతో కూడి ఉండి కేవలము ఏమంటారు మన ఆహార నిద్ర భయమైదునాదులు కలిగి ఉన్న మాత్రమే అవే అజ్ఞానంతో ఉండేవి. ఏం చేస్తాయో అవి మాత్రమే చేయటం, ఆలోచన లేనటువంటి పశువులు మృగాలు పుట్టాయట. అప్పుడు సాత్విక గుణ ధ్యాన శక్తితోటి అమర సృష్టి కలిగింది. బాగా దేవతల్ని సృష్టించారట. తదుపరి రాజస తామస గుణ సంకితమైన ధ్యాన సృష్టిగా మానవ సృష్టి జరిగింది. మానవులు రాజసిక తామసిక గుణ సంకలితంగా జన్మించారు. మొదట మృగాలు జంతువులు పుట్టినాయి, ఆ తర్వాత ఆ దేవతలు పుట్టారు, ఆ తర్వాతే మానవులు జన్మించారు. ఆ పైన కమలభవని సకలావయవముల నుంచి, ఆయన శరీరంలోని అన్ని అవయవాల నుంచి దేవ అసుర మనుజ పితృముఖ సచరాచర భూత సృష్టి జరిగింది. అంటే ఇవన్నీ సంకల్పాలు జరిగినాయి ముందు, ఆ తర్వాత సంకల్పం జరిగిన తర్వాత ఆయన అన్ని అవయవాల నుంచి ఒక్కొక్క అవయవం నుంచి ఒక్కొక్క సృష్టి చొప్పున జరిగి చరాచర భూత సృష్టి జరిగిపోయిందట. తర్వాత ఆయా జాతులు వారి వారి కర్మల కారణంగా పుట్టి హింసాహింసలు, కాఠిన్య మార్తవాలు, నిందానిందలు, ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, జ్ఞాన అజ్ఞానాలుగా కలిగి ఇంద్రియ వ్యాపారాలకు తగిలి నానా విధములైన రూపాలు, జాతి స్వభావ చేష్టాగుణాలు కలిగేటట్టుగా సృష్టించారు. ఇది విని మైత్రేయుడు సగమే అర్థమైంది ఆయనకి, మనకు మళ్ళీ ఆయన అడుగుతున్నాడు, సరే మానవులు ఏ ఏ జాతులుగా బ్రహ్మావయవాల నుంచి ఉద్భవించారో చెప్పండి అంటే ఆయన చెప్తున్నారు, బ్రహ్మ సాత్విక గుణరూపంగా ముఖం నుంచి బ్రాహ్మణులు, రాజస గుణరూపంగా భుజాల నుంచి క్షత్రియులు, రాజస తామస గుణరూపాన ఊరువల నుంచి వైశ్యులు, తామస గుణరూపాన పాదాల నుంచి శూద్రులు పుట్టారు. వీరిలో బ్రాహ్మణులకు వేదాధ్యయనము, క్షత్రియులకు భూపాలన, వైశ్యులకు వ్యాపారము లేదా కృషి, శూద్రులకు బ్రాహ్మణ భక్తి, కృషి, అన్ని రకాల విద్యలు వీళ్ళకి విహిత కర్మలుగా నిర్ణయించారు. కర్మలు, అన్ని రకాల కర్మలు, బలంతో చేయగలిగే పనులన్నీ మీకు నాలుగో జాతికి ఇచ్చారట. ఈ నాలుగు కులాల వారు కూడా బ్రహ్మ అవయవాల నుంచి పుట్టినవారే కనుక యజ్ఞాలు చేయటానికి అర్హులే. అంటే ఆ కాలంలో అన్ని రకాల జాతుల వాళ్ళు యజ్ఞం చేసుకునేవాళ్ళట. యజ్ఞాల వల్ల దేవతలకు సంతృప్తి, సంతుష్టి కలుగుతాయి. ఆ దేవతల ఆనందమే ప్రజాభివృద్ధికి మూలం. కాబట్టి యజ్ఞాలు కళ్యాణకారకాలుగా గ్రహించాలి. అందుకనే మనకి కృతయుగం అంతా యజ్ఞాలే ఉండేవంటి, పూజలు కాదు, యజ్ఞమే ప్రతి వాళ్ళు కూడా చేసేవాళ్ళు. పాపకర్మల ఆలోచన లేక, దుర్జనుల పనులు విమర్శించక, ధర్మ మార్గం తప్పక, నింద వచ్చేటువంటి ఏ పనులు చేయక, ఇతరుల పొగడ్తలకు పొంగక ప్రవర్తించే నరులు సురలతో సమానులు. వీళ్ళు దేవతలతో సమానం. సరిగ్గా ఉండాలి ప్రవర్తన నియమావళి అన్నమాట ఇది. ఇలా ప్రవర్తిస్తే మనం దేవతలతో సమానమైపోతామని. తాము చేసిన దానముల ఫలంగా మోక్షాన్ని మానవులు పొందుతారు. శ్రద్ధగా ఆచారాన్ని పాటిస్తూ ఎవరిని బాధించక, తాము ఎలాంటి బాధలు పొందక నిర్మల మనస్కులై విష్ణుభక్తి పరాయణులుగా జీవించేవారు బ్రహ్మ ప్రత్యేకించి సృష్టించిన వారిని గ్రహించండి. తామస గుణంతో లోభమోహాలకి లొంగి పుణ్యక్రియల ఆలోచన లేక రోగాలకు చిక్కి పాపపుణ్యాలతో నలుగుతూ పామరులుగా ఉండేవారుగా బ్రహ్మ కొందరిని సృష్టిస్తాడట. కొందరు పుణ్యాత్ములు, కొందరు పాపకర్ములు, కొందరు పాలకులు, కొందరు సేవకులు, కొందరు మాననీయులు, కొందరు సంపన్నులు, ఇంకొందరు దరిద్రులు బ్రహ్మ సృష్టిలోనే ఉంటారు. భగవంతుడే బ్రహ్మే అట్లా రకరకాలుగా సృష్టిస్తాడు. వీళ్ళు తమ తమ కర్మలని అనుసరించి ఇప్పుడు ధనవంతుడు ధనహీనుడుగాను, ధనహీనుడు ధనవంతుడుగాను మారే అవకాశం ఉంది. ఆయనే పుట్టిస్తాడు పేదవాడిని. పేదవాడు గొప్పవాడు అవడా? అవుతాడు. అయిన వాళ్ళని చాలామందిని చూస్తాం కదా. అట్లాగే పుణ్యాత్ములు పాపకర్మలు అవుతారు, పాపాత్ములు పుణ్యకర్మలు అయ్యే అవకాశం ఉంది. కార్తీక పురాణం దీన్ని ప్రతిపాదిస్తుంది. అడుగడుగునా మనం అట్లాగే చాలా కుకర్మలు చేసిన వాడు మళ్ళీ ఒక పూజ చేసి ఒక పౌర్ణమి నాడు దీపారాధన చేసి మళ్ళీ మోక్షాన్ని పొందాడని చూపిస్తారు. పరస్పరం ధనకాంక్షతో పోరాడే వారికి తగిన చతురంగ బలాలు, పురాలు, వాహనాలు బ్రహ్మ సృష్టి విశేషంగా తెలుసుకో. ఎప్పుడూ యుద్ధాలు చేసే వాళ్ళకి బోళ్ళంత జనం ఉంటారు, వాళ్ళ దగ్గర జనం చేరుతూ ఉంటారనమాట. మానవుల జీవనానికి ధాన్యము, పప్పు దినుసులు, గో మహిషాలు, నివాసాలు, ఫలవృక్షాలు, తిలలు, పెసలు మొదలైన పదార్థాలు కూడా బ్రహ్మదేవుడు సృష్టించినవే. ఇలా సృష్టించిన పెంపులేని సృష్టి ఉండటం చూసి బ్రహ్మ ఏం చేశాడట, ఆయన మొదట సృష్టించిన గుంపే ఉన్నారు, మళ్ళీ ఏమీ జరగటల్లా, ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. ఈయన అది పెరగటం లేదని తనతో సమానులైన ప్రజాపతులను సృష్టించి లోకమును ప్రజా సమృద్ధితో చేయాలని సంకల్పించి నవబ్రహ్మలను మానసిక సృష్టిగా రూపొందించాడు. ఈ నవబ్రహ్మలు ఎవరు? భృగువు, పులస్త్యుడు, పులహువు, క్రతువు, అంగిరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు. వీళ్ళని నవబ్రహ్మలుగా చెప్తారు. తర్వాత వీళ్ళకి భార్యల్ని కూడా సృష్టించాడు. వీళ్ళకి వరుసగా చూడండి, ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నపి, ఊర్జ, అనసూయ, అరుంధతి అనే కన్యకల్ని కూడా సృష్టించి ఈ నవబ్రహ్మలకి సక్రమంగా లైన్ ప్రకారం అన్నమాట. భృగువుకి ఖ్యాతి, పులస్త్యుడికి భూతి, అట్లా లైన్ ప్రకారము వీళ్ళకి కన్యలను సృష్టించి వివాహాలు చేశాడు. అలాగే సనకాది యోగులను మానస సృష్టిగా జన్మించాడు. సనక సనందన సనత్కుమార సనత్ సుజాతులు బాలుర రూపంలో ఉండేటువంటి మునులుగా వీళ్ళని నలుగురిని సృష్టించి వీళ్ళని సృష్టి చేయమంటే వాళ్ళు ఒప్పుకోలేదట. సంసార విముఖులై బ్రహ్మ విద్యాపారంగతులై తపశ్చర్యకి జీవితాలు అంకితం చేసి ఆ మహాత్ములైపోయారు వాళ్ళు. తర్వాత పద్మాసురుని కనుబొమ్మల నడుము నుంచి కామినీ సహితుడై మధ్యాహ్న భాస్కరుడిలాగా ఫాలాక్షుడైన రుద్రుడు ఉద్భవించాడు. ఆ అర్ధనారీశ్వరుడి వెంట మరో 10 మంది పుట్టారు. వాళ్లే ఆ 10 మంది మొదట పుట్టిన రుద్రుడు కలిసి ఏకాదశ రుద్రులు. తర్వాత బ్రహ్మ ఏం చేశాడట, ఒక పుత్రుణ్ణి కుమారుణ్ణి సృష్టించుకున్నాడు. అతని పేరు స్వయంభువ మనువు. అయితే శక్తియుక్తులకు అతను తండ్రి లాంటి వాడే, బ్రహ్మదేవుడు లాంటి వాడే ఈ మనువు. ఇతను శతరూప అనే కాంతని పరిగ్రహించాడు. ఆ వధూవరులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కొడుకులు కలిగారు. ప్రసూతి, అకూతి, ఆకూతి అనేటువంటి ఇద్దరు కూతుళ్ళు కూడా కలిగారు. దక్షుడు ప్రసూతిని, రుచికుడు ఆకూతిని చేపట్టారు. వాళ్ళకి యజ్ఞుడనే కుమారుడు కలిగాడు. అతడు దక్షిణయందు యాములు అనేటువంటి కొడుకులు 12 మంది పుట్టారు. యాములు అనే పేరు కలిగినటువంటి 12 మంది కుమారులు పుట్టి వాళ్ళు దేవగణాలు అయ్యారట. దక్షుడికి ప్రసూతి యందు 24 మంది కూతుళ్ళు జన్మించారు. అయితే ఈ 24 మందిలో వీళ్ళలో 13 మంది పేర్లు చెప్తున్నారని చూడండి. మనం పేర్లు పెట్టుకోవచ్చు ఇవి చక్కగా. శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే 13 మందిని ధర్మువు అనేటువంటి దైవగణాల్లో ఒకడైన వాడికి ఇచ్చి వివాహం చేశారు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నపి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్వధ అనే 11 మందిని వరుసగా భృగువు, భవుడు, మరీచి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితృదేవుడు వరించారు. తదుపరి కల్పాంత ప్రారంభ సమయమందు కల్పారంభ సమయంలో బ్రహ్మ అంక నుంచి ఒకరిని పుట్టించాడట. ఆయన ఒళ్ళో నుంచి అంక తొడమలో నుంచి అదే ఒడిలో నుంచి ఒకడిని పుట్టిస్తే అతని పేరు నీలలోహితుడట. ఆ పుట్టిన వెంటనే ఆ శిశువు నాకు ఏడిచేట, నాకు పేరేమిటి, నాకు పేరేమిటి అని అంటే రోధించటం వల్ల అతనికి రుద్రుడు అని పేరు పెట్టారట. ఆ బాలుడు అలాగే 7 సార్లు ఏడిస్తే వారు 7 సార్లు నుంచి భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు అని పేర్లు పెట్టి రుద్రాదిగా ఆ 8 పేర్ల వాణిని చేసి 8 మందిగా విభాగించారట. ఈ 8 మంది ఎవరు? బ్రహ్మదేవుడి నుంచి జన్మించిన రుద్రులు సూర్యుడు, జలము, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశము, దీక్షితుడు, చంద్రుడు అనే శరీరాలుగా ఉండేటట్టుగా చేసి వరుసగా వాళ్ళకి మళ్ళీ భార్యల్ని సృష్టించాడు. ఇదంతా బ్రహ్మ సృష్టేనండి. వాళ్ళకి సువర్చల, ఉష, సుకేసి, శివ, స్వాహ, దిక్కు, దీక్ష, రోహిణి అనేవారికి భార్యలుగా చేశాడు. వీళ్ళకి వరుసగా భార్యల్ని సృష్టించాడు. అష్టమూర్తి అయిన రుద్రునకు మేనకా హిమవంతులకు జన్మించినటువంటి ఆదిశక్తి పరమేశ్వరి గౌరి సతిగా ప్రస్తుతి పొంది భార్యగా అయింది. మొట్టమొదట అయినటువంటి రుద్రుడికి సతీదేవి భార్య అయింది. భృగువుకి ఖ్యాతి యందు ధాత విధాత అని ఇద్దరు కొడుకులు కలిగారట. లక్ష్మి అనే కూతురు కూడా భృగు, అందుకనే భార్గవి అంటారు లక్ష్మీదేవిని, భృగు నందనగా చెప్తారు. భృగువుకి మొదట లక్ష్మీదేవి జన్మించింది. ఆ లక్ష్మిని శ్రీహరికి ఇచ్చి వివాహం చేశాడు. అప్పుడు మైత్రేయుడు అడిగాడు, మనకు వచ్చే ఆలోచన మైత్రేయుడికి కూడా వచ్చింది. లక్ష్మికి ఆవిడ క్షీర సముద్ర రాజ తనయ కదా, పాలకడల్లో నుంచి పుట్టింది బంగారు తల్లి. అయితే మీరు భృగుపుత్రిక అని చెప్తున్నారు, ఇదేమి వింత అని అడిగితే ఇప్పుడు ఈ సమాధానం చెప్తున్నారు. మైత్రేయ, సర్వభూతమయుడైన వాసుదేవుని మాయాశక్తి లక్ష్మీ రూపంతో అతనికి తోడుగా ఉంటుంది కనుక లోకాలకి సంపద కలిగించేవైన పరికరాలన్నీ శ్రీచిహ్నాలే అని చెప్పతగినవి. ఇంతెందుకు, లోకాలలో చరాచర భూతకోటి యందు అందమైన స్త్రీ రూపాలన్నీ లక్ష్మీ రూపాలే. దాన్ని మన అమ్మాయి మంచి కళగా ఉంది, లక్ష్మీ కళ అని చెప్తాం కదా, లక్ష్మీదేవి అలా ఉంటుందన్నమాట. పురుషాకారాలని, అందమైన పురుషాకారాలన్నీ హరిమయములనే గ్రహించు. పాలకడలిలో పుట్టిన రమాదేవి వాసుదేవుని దేవి అయి లోకంలో ప్రసిద్ధి పొందటం వేదవాక్కు. ఆ వృత్తాంతం మరీచి బ్రహ్మముఖతః నేను విన్నది చెప్తానంటున్నాడు. ఇంకో వృత్తాంతంలోకి వెళ్ళింది. ఇందులో కొన్ని అసంబద్ధంగా అక్కడ అలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది అని అనిపిస్తుందండి. ఇవేంటంటే ఒక్కొక్క కల్పంలో జరిగినవి కథలు కథలుగా చెప్పుకున్నవి, ఆసక్తికరంగా ఉన్న కథలని ఒక చోటకి చేర్చబడతాయి. ఇవి ఒక కల్పంలో ఈ కథ, ఇంకో కల్పంలో ఇంకో కథ, కొంచెం డిఫరెన్స్ తోటి కనిపిస్తుంది. అందుచేత కొంచెం ఎక్కడో ఒక కనెక్టివిటీ పోయిందని మనం భావిస్తాం, కానీ కనెక్షన్ ఉంది, అంత ఎక్కువగా లేదు అంతే. అత్రికి అనసూయందు శంకరాంశతో జన్మించిన వాడు దూర్వాసుడు. కోపానికి పురుష రూపం. కోపించాడంటే బ్రహ్మరుద్రాదుల్ని కూడా గడగడలాడించగలిగినటువంటి అపరరుద్రుడు, తాపసులలో మిన్నగా పేరుగన్నవాడు. ఒకప్పుడు భూమినంతను పరిభ్రమించి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అప్పుడు ఒక విద్యాధరకాంత నందనవనంలో ఉన్న పారిజాతాల నుంచి పువ్వులు కోసి దండ అల్లి పట్టుకుని వస్తూ ఈ దూర్వాసును చూసి ఆయనకి సమర్పించిందట. దూర్వాసుడు తన దండని తన జటలకు వేళ్లాడగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావతారూఢుడైన ఇంద్రుణ్ణి చూసి కొంచెం పక్కకి ఒత్తిగిలి నుంచున్నాడట. ఏనుగు వస్తుందని పక్కకి వెళ్ళాడు. అయితే ఇంద్రుడి దగ్గరగా వచ్చేసరికి దూర్వాసుడు తన జడల్లో ఉన్న పూదండను చూసి ఇంద్రుడికి అందించి దీవించాడు. ఇంద్రుడు ఆ దండను అంకుశంతోటి అందుకుని అలక్ష్యంగా ఐరావతం యొక్క కుంభస్థలం మీద ఉంచాడు. ఆ పూదండ పరిమళానికి గండు తుమ్మెదలు రొద చేస్తూ దాని మీద వాలగా ఐరావతం బెదిరి ఆ పుష్పమాలికను తొండంతో కింద పడేసి కాళ్లతో తొక్కి రేకులు ఊడగొట్టి నలిపి విసిరేసింది. అటు ఇటు ఉన్నవారు ఇంద్రుడు కూడా ఏనుగు చేసిన పనికి చప్పట్లు చరుస్తూ పకపకా నవ్వారు. ఇంద్రుడు ఈ దుర్వాసుడు ఆ వికారపు పనిని చూసి నిప్పులు రువ్వుతున్నటువంటి కళ్ళతోటి, ఔరా ఇంద్ర, అమరాధిపతివని ఆదరించి మన్ననగా పూదండ ఇస్తే రాజ్యాధికార మతంతో ఇట్లా దుర్నీతి పని దుర్వినీతంగా ప్రవర్తిస్తావా?
నీ సిరి సంపద సముద్రంలో కలియుగాక అని శపించి వేడి నిట్టూర్పులు విడుస్తూ వడివడిగా వెళ్ళిపోయాడు. వెంటనే ఇంద్రుడు పరిగెత్తుకుంటూ దిగేశాడు. ఏనుగు దిగి పరిగెత్తాడు. దూర్వాసునికి ఆ పాదాల మీద సాష్టాంగంగా నమస్కరించి చేతులు జోడించి నన్ను క్షమించమని బతిమలాడాడు. నా తెలివి తక్కువతనాన్ని క్షమించు, అనుగ్రహించు అని గద్గద కంఠంతో ప్రార్థిస్తే ఆయన నెయ్యి పోసిన అగ్నిలాగా అగ్నికి ఆజ్యం పోసినట్టు అంటాం కదా, ఇంకా ఉడికెత్తిపోయేట. దురాత్మ, మర్యాద మన్ననా లేక నన్ను అవమానించావు, ముజ్జగాల దొరతనం అంత మత్తెక్కించింది నీకు, అలా చేసిన అవమానం చాలక ఇంకా ఏదో మాట్లాడి నన్ను వల్ల వేసుకోవాలని చూస్తున్నావా, నోరు మూసుకుని పోతావా లేదా నీ ఊరు పేరు పోయేలాగా శపిస్తానన్నాడు. ఆనాడు దొంగవేషం వేసి అహల్యను అవమానించి గౌతముని చేత దయతలిచి బతికి వచ్చావు. నేను గౌతముణ్ణి కాను, నా కోపానికి అగ్ని కూడా బూడిదవ్వాల్సిందే. అత్రి మహాముని కొడుకుని తెలుసా నేను? పోపో, నువ్వు ఇంకా ఏమైనా అన్నావో నీ బతుకు నడివీధి మెతుకవుతుంది, బతికి భరించరాని అవమానం చేసావు, పోపో అని ఏ శాపావసానము చెప్పకుండా ఇలా చెయ్యి పోనీలే అని అనలా. ఆయన మన్నించడం అనేది అసలు ఆయన చరిత్రలోనే లేదనమాట. పరిగెత్తినట్టు వడివడిగా వెళ్ళిపోయాడట. చేసేది లేక ఇంద్రుడు వెనక్కి తిరిగొచ్చి కందిపోయిన మొహంతో దుఃఖంతో కుందుతూ ఐరావతం ఎక్కి ధారగా కన్నీళ్లు కార్చుకుంటూ భవనానికి వెళ్ళాడట. అమరావతి అంతా కలకలం వచ్చేసింది. ఏమిటా అని వాకిట్లో నుంచి బయటకు వచ్చి నుంచుంటే అప్సరసలు, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ధనరాశులు ఒకదాని వెంబడి ఒకటి పెనుగాలికి దొర్లిపోయినట్టుగా ఎక్కడికో దొర్లి వెళ్ళిపోయినాయి. ఇంద్రజాలంలాగా అమరావతి మొత్తం సర్వం సహా శూన్యమైపోయిందట. దూర్వాసుడు పెట్టిన శాపం ముల్లోకాల ప్రభువుకి తగిన ముజ్జగాలకి ఆవరించేసింది. మొత్తం ఈయనకొక్కడికే కాదు, మొత్తం అంతా పోయింది. ధరలో దాన ధర్మాలు తెరచాటయ్యాయి. అనావృష్టి, సస్యనాశనం, ధనధాన్యాల తరుగుదల, యజ్ఞాల అసలు పేరుకి అవన్నీ పోయినాయి. యజ్ఞాలు అసలు లేనే లేవు. దేవతలకి ఉపవాసమేనట. ఎందుకంటే ఏదైనా యజ్ఞం జరిగితేనే దేవతలకి భోజనం. ఇలాంటి దౌర్భాగ్యం పట్టింది, ఏమైపోతుందో ఏం చేయాలో తెలియక వీళ్ళంతా దుఃఖంలో ఉంటే ఇదే సమయం అని విప్రజిత్తు మొదలైన దానవులు అమరావతి మీదకి దండెత్తారు. చాటుమాటుగా అక్కడ ఇక్కడ ఇరుక్కుపోయి కదలకుండా ఉన్న సంపదని కొల్లగొట్టి ఈ ఇంద్రుణ్ణి ఎదిరించారు. సర్వసన్యాసం చుట్టుకున్న ఇంద్రుడు వారిని ఎదిరించలేక పారిపోయి బ్రహ్మను దర్శించి దూర్వాసన శాపం వల్ల ముల్లోకాలకి తనకి పట్టిన దౌర్భాగ్య దశని రోదిస్తూ చెప్పుకున్నాడట. ఈయనేమన్నాడు బ్రహ్మదేవుడు, దూర్వాసుడు సామాన్యుడు కాదు, సిరి సంపదలు నీకు పోయినా నువ్వు ప్రాణాలతో బతుకున్నావు, అంత సంతోషించు. ఇక అతని పేరు చెప్తే నా గుండె కూడా గడగడలాడుతోంది. అయితే నిన్ను ఈ సమస్యల నుంచి నిన్ను కాపాడగలిగిన వాడు ఎవరంటే ఒకే ఒక లక్ష్మీరమణుడు మాత్రమే, సర్వశక్తి సంపన్నుడు. ఆ స్వామిని ప్రార్థిద్దాం పదాని అగ్ని మొదలైనటువంటి దిక్పాలకుల్ని, బృహస్పతి మొదలైన మునులని దగ్గర పెట్టుకుని పాలకడలిలోకి వెళ్ళాడట. అందరూ శ్వేతద్వీపం చేరారు. ఆ ద్వీపం నడుమునున్న వైకుంఠము, దానిలో లక్ష్మీ మండపంపై సనకాదుల దివ్య ప్రసంగాలు వింటూ ఉన్నటువంటి కోటి కందర్పమూర్తిని పుండరీకాక్షుణ్ణి, దివ్యాలంకార శోభితుణ్ణి, పీతాంబరుణ్ణి, లక్ష్మీ మనోహరుణ్ణి దర్శించి ఆనంద పరవశులయ్యారు. వీళ్ళ దగ్గర ఉన్న సంపద అంతా పోయింది, కానీ సాక్షాత్తు లక్ష్మీరమణుడైన విష్ణుమూర్తి మాత్రం ప్రశాంత చిత్తంతో ఉన్నాడు. శ్వేతకల్పం అంతా వైభవోపేతంగానే ఉంది.
అప్పుడు ఈయన అడిగాడు, దేవేంద్ర ఏం వార్త, ఇంత చిన్నబోయినట్టుగా ఉన్నావు, నీ కళ తగ్గిపోయింది, బ్రాహ్మణ క్షోభ ఏదో నీకు తగిలినట్టు తోస్తోంది అని అంటే, అప్పుడు ఈ దూర్వాసుడు శపించడము, ఇంద్రరాజ సంపదంతా నాశనం అవటాన్ని ఇది ఎలా చెప్పి ఇది ఎలా తప్పుతుంది, ఈ దౌర్భాగ్యం నుంచి తప్పించుకోవటం ఎట్లా చెప్పమంటే అప్పుడు ఏం చెప్పాడంటే, వాసవ విచారించకు, నేను చెప్పేది వినమన్నాడు. దిక్పాలకులతో వెళ్ళు, రాక్షసులతో కపటపు సంధి చేసుకుని వాళ్ళు మీరు పాలసముద్రంలో ఓషధి లతలు వేసి మందరగిరి కవ్వంగా వాసుకి తాడుగా ఆ సముద్ర మథనాన్ని చేయండి. నా సహాయం సమయానుకూలంగా ఉంటుంది. అమృతంతో సహా మహిత వస్తువులు ముల్లోకాల వస్తువులు ముల్లోకాల వైభవానికి కారణాలైనవన్నీ మళ్ళీ వస్తాయి. అమృతపానం అవుతుంది. ఆ పోయిన సంపదంతా మీ వశమవుతుంది. రాక్షసులకు చెందేది శ్రమ మాత్రమే. నువ్వు యథాపూర్వకంగా నువ్వు ముల్లోకాలకి అధిపతి అవుతావు, వెళ్ళు అని ధైర్యం చెప్పి పంపించాడు. అందరూ ఆనందంగా వెనుతిరిగి వచ్చారు. చమత్కారంగా మాట్లాడి ధనుజులతోటి సంధి చేసుకున్నారు. మందరగిరిని పెళ్ళగించి తెచ్చారు. వాసుకిని కవ్వపు తాడుగా చుట్టి పాలకడలిలో వేశారు. ఓషధీలతలు చుట్టూతా ఉంచారు. అడుగున ఆధారం లేక ఈ మందరగిరి లోపలికి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోతే ఇంద్రుడు మనసా పుండరీకాక్షుని ధ్యానించి ప్రార్థించగా పద్మాక్షుడు వచ్చి 1,00,000 యోజన విశాలమైన కూర్మరూపం ధరించి జలధిలో ప్రవేశించి మందరగిరిని పైకెత్తి తన వెన్ను మీద ధరించాడు. తర్వాత అది అక్కడ ఉండగానే నిజరూపం వచ్చి నిజరూపంలో పైకొచ్చి దేవదానవులను చూసి తరమండి, బాగా చిలకండి అని ప్రోత్సహించాడు. దేవతలు వాసుకి తోకను, దానవులు తలను పట్టుకుని మందరగిరిని తిప్పడం ప్రారంభించారు. వాసుకి శ్రమాధిక్యం వల్ల విడిచే నిట్టూర్పులతోటి విషజ్వాలలు వచ్చి దానవులన్నీ బాధించేవి. వాళ్ళు ఆ బాధకి చిక్కి అలాగే తిప్పుతుంటే దేవతలు ఎలాంటి శ్రమ ఎరక్కుండా తిప్పారు హాయిగా. అలాగా తరమగా తరమగా బాగా చిలగ్గా చిలగ్గా సముద్రం నుంచి కల్పవృక్ష కామధేనువులు, చింతామణి, రంభాది అప్సరసలు, ఐరావతము, ఉచ్చైశ్రవము వెలికిరాగా శ్రీపతి ఆ సమూహం మొత్తాన్ని ఇంద్రుడికి అప్పచెప్పాడు. వచ్చిన వాటన్నిటినీ ఇంద్రుడికి అప్పచెప్పేశారు. నవనిధులు పుట్టగా కుబేరుడికి ఇచ్చారు. చంద్రకళ బయటకు వచ్చింది. ఆ చంద్రుడినేమో శివుడికి శిరోభూషణంగా ఇచ్చారు. ఒక కళ్ళు కొండ వచ్చిందట. దాన్ని దానవులు కైవసం చేసుకున్నారు. మనం సాధారణంగా వినలేదండి, ఇది కొంచెం ప్రత్యేకంగా కనపడుతుంది. భరించరాని విషం వస్తే దాన్ని సర్పాలు తీసుకునేవి. ఆ తర్వాత అమృత కలశం పట్టుకుని దివ్యాంబర ఆభరణధరుడైనటువంటి ధన్వంతరి బయటికి వచ్చి కనుసైగ చేత విష్ణువు సైగ చేసేసరికి తీరంలో ఉన్న ఒక చెట్టు కింద నుంచున్నాడట వెళ్ళి. తర్వాత పద్మపాణి, లోకజనని, విద్వాంసుల ఉపాస్య దేవత, త్రైలోక్య సుందరి, దయారాశి అయినటువంటి లక్ష్మీదేవి పాలకడలి తరంగాల మీద నుంచి అల్లనల్లన నడిచి తీరానికి వచ్చింది. మునులు శ్రీదేవిని శ్రీసూక్తంతో స్తుతించారు. విశ్వావసువు మొదలైన గంధర్వులు శుభగీతాలు పాడారు. ఘృతాచి మొదలైన అప్సరలు ముచ్చటగా నాట్యమాడారు. ఐరావతాది దిగ్గజాలు సువర్ణ కలశాలలో గంగాజలం తెచ్చి అభిషేకించాయి. సముద్రపతి ఎన్నడూ వాడని పద్మమాలికలు ఇచ్చాడు. విశ్వకర్మ దివ్యరత్న అలంకారాలు సమర్పించాడు. బ్రహ్మరుద్రాది దేవతలు దివ్యమాల్య అంబరాలతో, మాల్యాంబరాలు అంటే మాలలు వస్త్రాలు కూడా చందనము తీసుకొచ్చి అలంకరించారు అమ్మని. ఇలాగా మహావిభవాభిరామ అయిన ఆ దేవదేవిని దేవదేవుడు పరిగ్రహించి విష్ణుస్థల వక్షస్థల నివాసినిగా చేసుకున్నాడు. ఆమెను ఎత్తి తన హృదయంలో ప్రతిష్ఠ చేసుకున్నాడు. మొదట ఆవిడ బయటకు వచ్చినప్పుడే అమ్మ నిత్యానపాయిని అయి ఆయన వక్షస్థలాన్ని ఆశ్రయించి ఉన్నదట. తర్వాత ముల్లోకాలు సకల సంపద్వృద్ధిని పొంది కళకళ్లాడాయి. శ్రీహరి తనకు శత్రువులైన దానవులకు తృణమైనా చేరనీయక జలధిలో సంభవించిందంతా తన అనుచరులైనటువంటి దేవతలకే సంక్రమింపచేశాడు. అప్పుడప్పుడు ఇది అన్యాయం కదా అనిపిస్తుందండి. ఏమీ ఇవ్వలేదు, వాళ్ళతో చిలికిచ్చాడు కానీ వాళ్ళకి ఏమి ఇవ్వలేదు, పక్షపాతిగా ప్రవర్తించాడు అనిపిస్తుంది. భగవంతుడు స్వపక్షపాతిగా ఉండటం మరి సహజమేనేమో, ఆయన సహజ లక్షణం అయి ఉంటుంది. అంతలో విప్రజిత్తి మొదలైన దానవులు గుమికూడి ఉరికి అమృత కలశం తీసుకుపోయారు. దేవతల బికమొహాలతో చూస్తూ నుంచున్నారు. శ్రీపతి వెంటనే మోహిని రూపంతో దానవుల వద్దకు వెళ్ళి వాళ్ళని మోహ విభ్రాంతుల్ని చేశాడు. చిరునవ్వు, చిలికి చూపులు, హంస నడకలు, చేసంజ్ఞలు మొదలైన విలాసాలు ప్రదర్శించే ఆ మోహినిని చూసి ముగ్ధులైపోయారు. దానవుల మాట చెప్పనే అక్కర్లేదు. తమ వద్ద అమృత కలశం ఉందన్న విషయమే మర్చిపోయి పరవశులైపోయారు. ఆ అవస్థలో మోహిని వారి వద్దనున్న అమృత కలశం తీసుకొని పోయి దేవతలకు పంచిపెట్టింది. అమృతపానంతో ఇంద్రుడు రెట్టించిన బలపరాక్రమాలు కలిగిన వాడయ్యాడు. వజ్రప్రయోగంతో దానవులను హడలగొట్టగా చేసేది లేక దానవులంతా పాతాళానికి పారిపోయారు. మందర పర్వతాన్ని మునుపటి చోటుంచి వాసుకుని ప్రశంసించి పంపించి దేవతలు తమ స్థానాలకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంద్రుడు లక్ష్మీకాంతునికి నమస్కరించి ఆ స్వామి కరుణ చేత ముల్లోకాల పాలనాధికారాన్ని పొందాడు. సూర్యుడు ప్రసన్న దీప్తిమంతుడై ప్రకాశించాడు. గ్రహతారకా గణాలు యథాపూర్వకంగా వెలసిల్లాయి. అగ్నిహోత్రాలు దక్షిణార్చులతోటి వెలిగాయి. భూతకోటి హృదయం ధర్మజ్ఞానంతో విలసిల్లింది. భూమండలము అనావృష్టి దోషము, తర్వాత రాచ దురుసుతనము పోయి సస్య సమృద్ధితోటి ప్రజాభివృద్ధితోటి రాణించింది. అంటే ఈ సముద్రం చిలకటం వల్ల కేవలం దేవతలకి దానవులకే కాదు, సమస్త ప్రపంచానికి కూడా ఈ లక్ష్మీ సమృద్ధి కలిగిందని చెప్తున్నారు. సకల లోకాలు సంపత్కరాలయ్యాయి. ఈ విధంగా లక్ష్మీ విలాసం వల్ల లోకాలన్నీ నిండుకుండలయ్యాయి. ఇంద్రుడు శ్రీకాంతుని అనుమతితో అమర సమేతుడై అమరావతికి వెళ్ళి సమధిక సంపత్కలో కళతో ధర్మ మార్గాన్ని ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిత్యము తనని ఉపాసిస్తున్న ఇంద్రునకు మహాలక్ష్మి ప్రత్యక్షం కాగా సాష్టాంగ నమస్కారం చేసి చేతులు ముగిచి ఇంద్రుడు ప్రస్తుతించాడు అమ్మవారిని. అయితే ఏమిటి ఇదే మనం ఇంద్రస్తుతము, మనం నమోస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే అని ఒక స్తోత్రం చదువుకుంటాం, ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకం, అది ఈ సమయంలో పుట్టిందనమాట. అందుకని మహాలక్ష్మి అష్టకం చేసుకున్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం సుప్రసన్నంగా ఉంటుందని చెప్తారు. మనం లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాం కదా, అలాగే ఈ అష్టకాన్ని కూడా చదువుకుని కృతార్థులు కండి అని చెప్తున్నారనమాట. అయితే నువ్వు చాలా గొప్పదానివమ్మ, మమ్మల్ని రక్షించు, కాపాడు అని చెప్తే ఇప్పుడు ఈయన ఏమన్నా అడిగాడో చూడండి. ఇతను ఇంద్రుడు ప్రార్థించిన ప్రార్థనకి అమ్మ లక్ష్మీదేవి ఎలాంటి ఇవి ఇచ్చిందో చూడండి. ఇంద్రుడు అడుగుతున్నాడు, నేను నేర్చిన విద్యలందు, శరచాప ఖడ్గాది సాధనములయందు, చతురంగ బలములయందు, గోమహిషాదులయందు, అవి గల ప్రదేశములందు, మణికనక వజ్రాలంకారాలయందు, పరిమళ ద్రవ్యములయందు, నా పుత్రమిత్ర కళత్ర బంధువులయందు, శక్తి గుణ ఇంద్రియములందు, రాష్ట్రాలలో, దుర్గాలలో, రాజధానులలో, క్రీడావిహార ప్రదేశాలలో నా శరీరమునందు కూడా నీవు దయగా ఉండు నాతోటి అని నా కోరుకున్నాడట. నిన్ను ఇలాగా నుతించేవాని యందు కొడుకుని చూస్తున్నంత దయతో చూసి రేయింబవళ్ళు కాపాడమని ఆ స్తోత్రంలో కోరుకున్నాడు. ఈ ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకం చేసుకున్న వాళ్ళు ఇంద్ర సంకల్పం ఎలాగైతే ఉందో అలాంటి సంకల్పంతో అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని చెప్తున్నారు. ఈ విధంగా ఇవాళ రెండో భాగం చెప్పుకున్నామండి. రేపు ఉదయం మళ్ళీ vishnu puranam మూడో భాగంతో కలుసుకుందాము. నమస్కారం.